Hello friends, welcome back to our channel. United Nations భద్రతా మండలిలో పాకిస్తాన్కు చెందిన జైషే మహమ్మద్ అధినేత ఉగ్రవాది అబ్దుల్ రౌఫ్ అజార్ను బ్లాక్ లిస్టులో చేర్చాలన్న భారత ప్రతిపాదనపై చైనా అభ్యంతరం వ్యక్తం చేసింది. 1974లో పాకిస్తాన్లో జన్మించిన జేఈఎం చీఫ్ మసూద్ అజార్ సోదరుడు అబ్దుల్ రవూఫ్ 1999లో Indian Airlines aircraft IC 814 hijack, 2001లో పార్లమెంట్పై దాడి, ఇటువంటి దాడులతో సహా భారత్లో అనేక ఉగ్రవాద దాడులకు ప్లాన్ చేసి అమలు చేయడంలో పాల్పంచుకున్నాడు. వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. 2016లో పఠాన్కోట్లోని ఐఏఎఫ్ స్థావరంపై దాడి కేసులో కూడా ఇతను నిందితుడిగా ఉన్నాడు. యుఎన్ భద్రతా మండలి 1267 ఐఎస్ఐఎల్ అల్ ఖైదా ఆంక్షల జాబితాలో అబ్దుల్ రవూఫ్ను చేర్చాలని భారతదేశం చేసిన ప్రతిపాదనపై చైనా అభ్యంతరం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. గతంలో కూడా పాక్ ఉగ్రవాదులపై ఐరాస ఆంక్షలు విధించకుండా అడ్డుకున్న చరిత్ర చైనాకు ఉంది. గతేడాది ఆగస్టులో యుఎన్ భద్రతా మండలిలో శాశ్వత వీటో వీల్డింగ్ సభ్యుడైన చైనా రవూఫ్ అజార్ను ప్రపంచ ఉగ్రవాదిగా గుర్తించి ఆస్తులు హోల్డ్ చేయడం, ప్రయాణ నిషేధం, అతన్ని గ్లోబల్ టెర్రరిస్ట్గా పేర్కొనాలన్న భారత్, అమెరికా చేసిన ప్రతిపాదనను అంగీకరించలేదు. పాక్కు చెందిన హఫీజ్ తలాహ్ సయ్యద్, షాహిద్ మహ్మద్, సాజిద్ మిర్లపై ఐరాస ఆంక్షలు విధించకుండా కాపాడింది. 2022 జూన్లో పాక్కు చెందిన లష్కరే ఉగ్రవాద సంస్థకు చెందిన అబ్దుల్ రెహమాన్ మక్కీపై ఆంక్షల ప్రతిపాదనను అడ్డుకుంది చైనా. గతేడాది జూన్లో 1267 ఆంక్షల కమిటీ కింద పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్గా అబ్దుల్ రెహమాన్ మక్కీని చేర్చాలని భారత్, అమెరికా సంయుక్తంగా చేసిన ప్రతిపాదనను చైనా అడ్డుకుంది. భారత్, అమెరికా తీవ్రంగా ప్రయత్నించడంతో ఐరాస ఈ ఏడాది జనవరిలో మక్కీని అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఇరు దేశాల ఒత్తిడికి చైనా తలొగ్గాల్సి వచ్చింది. డిసెంబర్ 2022లో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో విదేశాంగ మంత్రి yes Jaishankar Global Counter Terrorism Approach Challenges and Way ఫార్వర్డ్పై council బ్రీఫింగ్లో చేసిన వ్యాఖ్యలలో పాకిస్తాన్, చైనాలను ఉగ్రవాదానికి ప్రధాన కేంద్రమని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.